Hi to all. మనకి వర్షం వస్తుందన్నప్పుడు మనకి మట్టి వాసన తెలుస్తుంది కదా. వెదర్ కూడా కూల్గా అయినప్పుడు అబ్బా వేడివేడిగా ఏమైనా చేసుకొని తింటే బాగుండు కదా అనిపిస్తుంది. వేడివేడిగా అంటే మనకు రొటీన్గా ఏముంటాయి, పకోడీ, బజ్జీ, లేకపోతే సర్వపిండి. సో నేను పకోడీ, బజ్జీ ఇవన్నీ ఆల్రెడీ చేసేసాను. సో సర్వపిండి ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వరిపిండి, అంటే బియ్యం పిండి కావాలి కదా, మెయిన్ ఇంగ్రీడియంట్ బియ్యం పిండి. సో బియ్యం పిండి, కారం, ఉప్పు, వేయించిన పల్లీలు, పెసరపప్పు, జీలకర్ర, ఓమ, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు. నేను ఆనియన్స్ కూడా వేసాను. తింటుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేస్తేనే సర్వపిండి చాలా టేస్టీగా వస్తుంది. అప్పుడు పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు కదా, నన్నేసి చూడు నన్నేసి చూడు అని. సో ఇలా అన్నీ వేసి చూస్తేనే ఏదైనా టేస్టీగా ఉంటుంది. అలా అన్నీ వేసి ఫస్ట్ మనం ఒకసారి కలుపుకోవాలి వాటర్ పోయకుండా. ఎందుకంటే కలిపిన తర్వాత ఒకసారి మనం చెక్ చేసుకోవాలి సాల్ట్ సరిపోయిందా లేదా అని. సో టేస్ట్ చేశాక మనం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని మంచిగా కలుపుకోవాలి. అంటే చాలా లూజ్గా కాదు, చాలా గట్టిగా కాదు. మనం సర్వపిండి మనం ప్యాన్ పైన ప్రెస్ చేస్తుంటే ఇలా మంచిగా జరగాలి అన్నమాట. సో అలా కలుపుకున్న తర్వాత మనం ప్యాన్ పైన పెట్టేసి స్లో ఫ్లేమ్లో పెట్టాలి. మేము వర్షం కోసం అయితే ఎంత ఎదురు చూస్తున్నాం తెలుసా. వెదర్ అయితే చాలా చేంజ్ అయింది, చాలా గాలి వచ్చింది, చెట్లు అయితే కొట్టుకుపోయేటట్టు అయ్యింది. మా విలేజ్లో అయితే రైతులు ఇట్లా ఎదురు చూస్తున్నారు తలకి చెయ్యి పెట్టి, వర్షాలు ఎప్పుడు పడతాయా, ఎప్పుడు నాటు పెట్టుకోవాలా అని. చెరువు మొత్తం ఎండిపోయింది, చెరువులో వాటర్ లేవు. ఎన్ని బోర్స్ వేసినా కూడా ఆ బోర్స్లలో వాటర్ రావట్లేవు. ఒక్కొక్క రైతు కంట్ల నుంచి కన్నీరు కారడం తప్ప ఇంకేమీ లేదు. కొన్ని కొన్ని ప్లేసెస్లోనేమో వర్షాలు కొట్టి ఇల్లులే కొట్టుకుపోతున్నాయి వాటర్లల్లో. ఇటు సైడ్ ఏమో మన సైడు అసలు ఒక్క చుక్క కూడా వాటర్ లేదు పొలాలలో నాటు పెడదామంటే. సో ఎప్పుడైనా మీరు థింక్ చేయండి, రైతే రాజు రైతే రాజు అని అంటారు కానీ రైతు ఎప్పుడు రాజు కాలేడు, ఎప్పుడు పేదవాడే అవుతాడు. మనం ఏది పండించాలన్నా ఫస్ట్ మనకి నీళ్ళు ఇంపార్టెంట్ కదా. నీళ్ళు ఉంటేనే ఏ మొక్కనైనా ఏ విత్తనం పెట్టినా పెరుగుతుంది. నీళ్ళు లేకపోతే మాత్రం మనం ఏమీ చెయ్యలేము. సో ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా కలిపేస్తున్నాను. అలా కలిపి ఒక 2-3 మినిట్స్ పక్కకు పెట్టాలి. అంటే నేను చిన్న చిన్న ముద్దలా చేసి పక్కకు పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే ఒక ప్యాన్లో ఒకటి సరిపోతుంది కదా, అట్లా 5-6 ముద్దలు చేసి పెట్టుకుంటాను. 2 ప్యాన్స్లో పెట్టేసేసాను. డిష్ టైప్ ఉంటుంది ఒకటి, అందులో ఒకటి ప్యాన్లో పెట్టేసేసాను. ఇలా వెదర్ కూల్ ఉన్నప్పుడు సర్వపిండి చేసుకొని తింటుంటే అబ్బా, ఆ వెదర్ని ఆ గాలిని ఆస్వాదిస్తూ వేడి వేడిగా ఏమైనా తింటుంటే అసలు ఎంత మజా ఉంటుంది కదా. మీరు కూడా ఇలానే చేస్తారా? వెదర్ కూల్ ఉన్నప్పుడు ఏమైనా వేడివేడిగా తినాలనిపిస్తుంది, ఏమైనా వేడివేడిగా చేసుకోవాలి అని అనిపిస్తుంది కదా, మీకు ఇలానే అనిపిస్తుందా?
నేనైతే చూపిస్తున్నాను కదా, ఈ ప్రాసెస్లో చేస్తాను సర్వపిండి. కొన్ని కొన్ని సైడ్ అయితే ఒక ప్యాన్లో ఆయిల్ మొత్తం వేసేసారు. అంటే మనం అప్పలు ఫ్రై చేస్తాం కదా, అలా ఫ్రై చేస్తారు సర్వపిండి. అంటే మొత్తం క్రంచీగా వస్తుంది. నేను కూడా ఇప్పుడు డిష్ టైప్లో చెప్పాను కదా, ఆ డిష్లో వేస్తాను. బట్ నేను ఫుల్ ఆయిల్ వేయను, ఎందుకంటే ఆయిల్ ఫుడ్ ఎందుకు అనేసి. కొంచెం ఆ ప్యాన్కి అంతా ప్రెస్ చేసేసి చూడండి, కొంచెమే ఆయిల్ వేసేసి ఈ పిండి ముద్దని ప్రెస్ చేసి అందులో హోల్స్ పెట్టేసేస్తాను. ఆ హోల్స్లలో ఆయిల్ వేసి మంచిగా ఫ్రై అవుతుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది. ఫ్రై అవుతుంటే చూపిస్తాను నేను. ఏదైనా ఒక ఐటెం చేసుకోవాలంటే దాన్ని డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో మనం చేయొచ్చు. మనకి వచ్చినట్టు చేయొచ్చు, లేకపోతే ఎవరైనా నేర్పిస్తే చేయొచ్చు. ఇలా చాలా టైప్స్ చేయొచ్చు కదా. నేనైతే మా మమ్మీ దగ్గర నేర్చుకున్నాను. మా మమ్మీ కూడా ఇలానే పెట్టేది. మాడిపోయి ఉంటుంది కదా సర్వపిండికి, చాలా టేస్టీగా ఉంటుంది అదైతే. అలా అని మొత్తం మాడగొట్టొద్దు, మిడిల్లోనే మాడిపోతుంది. అలా అని మిడిల్లోనే మాడగొట్టొద్దు, సైడ్స్కి కూడా లో ఫ్లేమ్లో పెడితే సర్వపిండి అనేది మంచిగా కాలుతుంది. అండ్ తినేటప్పుడు కూడా మనకు క్రంచీ క్రంచీగా పల్లీలు, ఆనియన్, కరివేపాకు, వాము, జీలకర్ర, మనం ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసామో అవన్నీ మనకి తగులుతూ ఉంటాయి. తింటుంటే మనకి టేస్ట్ తెలుస్తుంది. నేను ఇంకో ప్యాన్ అని చెప్పాను కదా, చూడండి ఈ ప్యాన్లో ఇంత చిన్నగా చేస్తే కూడా మా పిల్లలు ఫుల్గా తినరు. ఇందులో హాఫ్ హాఫ్ షేర్ చేసుకొని తింటారు. సో ఆనియన్స్ చూసారు ఎంత క్లియర్గా కనిపిస్తుందో. చాలా మందం చేస్తే అది తిక్కుగా మొత్తం పిండి పిండిగా ఉంటుంది. అందుకే నేను అలా చేయను. ఇంత ఇంత పల్చగా చేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా, ఇలా లైట్గా కొంచెం మాడిపోయిన తర్వాత మనం సర్వపిండిని తిప్పేసేయాలి. అలాగే బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇదే కలర్ వచ్చేంత వరకు స్లోగా ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి ప్లేట్లోకి. ఆ తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సర్వపిండి పైన గీ అప్లై చేసి కూడా తినొచ్చు, లేకపోతే డైరెక్ట్గా వేడివేడిగా ఉన్నప్పుడు కూడా తినొచ్చు. అబ్బా, తింటుంటే మీకు తెలుస్తుంది టేస్ట్ ఎంత బాగుంటుందో అని. చూడండి కలర్ ఎంత బాగా కనిపిస్తుందో. ఇలా ఫ్రై అవ్వాలి సర్వపిండి, అలా అయితేనే తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మీకు ఈ సర్వపిండికి హోల్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ హోల్స్లలో 2-3 మినిట్స్కి ఒకసారి ఆయిల్ వేస్తుంటే మనకి సైడ్స్కి అంతా మంచిగా ఫ్రై అవుతుంది. ఫైనల్గా సర్వపిండి అయితే రెడీ అయిపోయింది. చూడండి బయట వెదర్ ఎంత బాగుందో. చూడండి చాలా వర్షం అనుకున్నాం కదా, ఎంత లైట్గా పడిందో. జస్ట్ ఆ బయట కూడా బండల పైన వాటర్ ఇట్లా మనం వాటర్ చల్లుతాం కదా, అలా అయిపోయింది. పిల్లలకైతే ఇప్పుడు ఇస్తున్నాను. ఇంత చిన్న సైజులో చేశాను కదా, ఇది కూడా ఇద్దరు కలిసి ఫుల్గా తినలేరు. ఇందులో ఇద్దరు షేర్ చేసుకొని తింటారు. అలా తింటారు మా పిల్లలు ఏదైనా తినమని చెప్తే. ఇలా సర్వపిండి అనే కాదు, ఏ ఫుడ్ ఇచ్చిన వాళ్ళకి హాఫ్ హాఫే తింటారు, మిగతా హాఫ్ నాకు ఇస్తారు. అప్పుడు నేను తినాలి. ఎంతైనా మన పిల్లలకి మనం ఏదైనా చేసిస్తే వాళ్ళు బాగుంది మమ్మీ అని చెప్తే నేనైతే ఫుల్ సాటిస్ఫైడ్ అవుతా.
है मेरा ये संसार सारा मैं।
సో చూసారు కదా నా స్టైల్లో సర్వపిండి ఇలా చేసా. Thank you for watching.